గన్స్ విక్రయిస్తున్న ముఠాపై రాచకొండ పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. ముఠాలోని కీలక సూత్రధారి కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు.
రాచకొండ కమిషనరేట్ పరిధిలో గన్స్ విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాను పోలీసులు పట్టుకున్నారు. గన్స్ విక్రయిస్తున్న ముఠాను ఎస్ఓటీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారన్నారు రాచకొండ సిపి సుధీర్ బాబు. నిందితుల నుంచి రెండు తుపాకులతో పాటు ఒక తపంచా, పది బుల్లెట్స్, ఒక మొబైల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నామన్నారు. గన్స్ అమ్ముతోన్న ముఠాను బీహార్, రాజస్థాన్, ఉత్తరప్రదేశ్కు చెందిన వారిగా గుర్తించామని చెప్పారు. ఈ ముఠాలో కీలక సూత్రధారి కోసం గాలిస్తున్నామన్నారు. ఈజీగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో గన్స్ విక్రయిస్తున్నట్లు నిందితులు చెప్పారన్నారు.
షాపూర్లో ఉన్నటువంటి ఆ, సంపత్ యాదవ్ అనే వ్యక్తి దగ్గర నుంచి ఆ, ఈ వెపన్స్ను పొందడం జరిగింది. అవి తీసుకొని వచ్చి హైదరాబాద్లో అమ్మాలని చూస్తూ ఎవరైనా నేరాలు చేయాలనుకున్న వాళ్ళు కానీ, లేకపోతే ఆ, వేరే వా- అవసరాల కోసం కొనుక్కోవాలనుకున్న వాళ్ళు కానీ ఆ, ఇక్కడ ట్రై చేస్తున్నప్పుడు ఇతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ, పట్టుకున్న తర్వాత ఈ వెపన్స్ సీజ్ చేసాం.
గన్స్ కోసం హైదరాబాద్లో ఎవరైనా ఈ ముఠాను సంప్రదించారా అనే కోణంలోనూ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. గతంలో ఎవరికైనా గన్స్ విక్రయించారా అని ఆరా తీస్తున్నారు.